Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో అందరికీ ఇష్టమైన పెసరట్టుని క్రిస్పీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. Pesarattu చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. పెసరట్టుని పచ్చ పెసర్లతో చేస్తాం కాబట్టి అందులో ఎక్కువగా ప్రోటీన్స్ అలాగే విటమిన్స్ ఉంటాయి కాబట్టి హెల్త్కి చాలా మంచిది. సో ఎప్పుడు ఇడ్లీ, దోశ, వడలే కాకుండా మీ బ్రేక్ఫాస్ట్లో పెసరట్టును కూడా ఇంక్లూడ్ చేసుకోండి. ఫస్ట్ పెసరట్టును ప్రిపేర్ చేసుకోవడం కోసం పప్పుని నానబెట్టుకోవాలి. అందుకోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు పచ్చ పెసర్లను వేసుకోవాలి. మీరు పచ్చ పెసర్ల గుండ్లకి బదులుగా బద్ద పెసరపప్పును కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే Pesarattu క్రిస్పీగా రావడం కోసం ఒక అరకప్పు బియ్యం వేసుకుని నీళ్లు పోసి ఒక 2-3 సార్లు డస్ట్ పోయేంత వరకు బాగా వాష్ చేసుకోవాలి. పెసర్లని చేత్తో బాగా రబ్ చేస్తూ వాష్ చేసుకోవాలి. ఇలా ఒక 2 to 3 times పాటు వాష్ చేసుకున్న తర్వాత బౌల్లోకి నిండుగా వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టి 7 నుండి 8 గంటల పాటు పప్పుని నానబెట్టుకోవాలి. పెసరట్టుకి ఫర్మెంటేషన్ ఏమీ అవసరం ఉండదండి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పెసరట్టుని ప్రిపేర్ చేయాలనుకుంటే పప్పుని నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి పప్పుని మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ చూపిస్తున్నాను చూడండి. పప్పు ఈ విధంగా చక్కగా నాని ఉబ్బి ఉండాలన్నమాట. చేత్తో పప్పుని నొక్కితే 2 ముక్కలుగా సాఫ్ట్గా బ్రేక్ అవ్వాలి. ఇలా బాగా నానిన పెసర్లని పొట్టుతో సహా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఉప్పుని, 1 టీ స్పూన్ జీలకర్రని, మంచి కలర్ కోసం హాఫ్ టీ స్పూన్ పసుపుని, 1 ఇంచు అల్లం ముక్కని, ఒక రెమ్మ కరివేపాకుని, అలాగే కారానికి తగినట్లుగా ఒక 4 పచ్చిమిర్చిలను మధ్యకు తుంచి వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలామందికి Pesarattu వేసేటప్పుడు గట్టిగా వస్తాయి కదా, ఈ మెజర్మెంట్స్తో పెసరట్టుని ప్రిపేర్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పెసర్లను కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడంతా ఒకసారి బాగా కలుపుకొని కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి. కాస్త గట్టిగా ఉంటుంది కదా, సో కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడం కోసం సరిపడా వాటర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఇక్కడ చూయిస్తున్న విధంగా ఉండాలి. ఇలా ఉంటే Pesarattu క్రిస్పీగా వస్తాయి. Pesarattu బ్యాటర్ రెడీ అయిందండి. Pesarattu వేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకుని హై ఫ్లేమ్ మీద ప్యాన్ని వేడెక్కనివ్వాలి. ప్యాన్ బాగా వేడయ్యాక పిండిని గుంట గరిటెతో తీసుకుని పెనం మీద రౌండ్గా ఈవెన్గా వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. పెనం బాగా వేడెక్కిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో ఉంచుకుని పెసరట్టును వేసుకోవాలి.
Pesarattu కాస్త కాలిన తర్వాత కొంచెం ఆయిల్ని Pesarattu చుట్టూరా వేసుకుని పెసరట్టుని బాగా కాల్చుకోవాలి. Pesarattu బాగా కాలిన తర్వాత ప్యాన్ నుండి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ పెసరట్టును మనం పలుచగానే వేసాం కాబట్టి రెండో వైపుకి తిప్పాల్సిన అవసరం లేదండి. ఇలాగే మిగిలిన పిండితో పెసరట్లను వేసి తీసుకోవాలి. నేను ఇక్కడ ఇంకో పెసరట్టుని ఉల్లిపాయలతో వేసి చూపిస్తున్నాను చూడండి. Ulli Pesarattu వేసేటప్పుడు పిండిని స్ప్రెడ్ చేయగానే ఆ తడి మీదనే ఆనియన్స్ని అలాగే కొంచెం జీలకర్రని స్ప్రింకిల్ చేసుకుని కొంచెం ఆయిల్ని Pesarattu చుట్టూరా స్ప్రెడ్ చేసుకుని అట్ల కాడతో ఆనియన్స్ పైన లైట్గా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేయడం వలన ఆనియన్స్ అనేవి పెసరట్టుకి స్టిక్ అయిపోతాయి. నేను ప్రజెంట్గా జీలకర్రని యూజ్ చేయలేదండి, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి నచ్చదు. మీకు జీలకర్ర ఫ్లేవర్ నచ్చితే కొంచెం జీలకర్ర వేసుకుని పెసరట్టును కాల్చుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Pesarattu రెడీ అయింది. ఒకసారి ఈ మెజర్మెంట్స్తో మీరు కూడా పెసరట్టుని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హోప్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.